అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయంకి రంగులు వేయటానికి, హైకోర్టు అక్షంతలు వేసిన తర్వాత రంగులు తీసేయటానికి మూడు వేల రూపాయల కోట్ మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. తర్వాత రుషికొండ ప్యాలెస్ ఆరు వందల కోట్లు అధ్యక్ష. డివేట్ అవ్వట్లేదు అధ్యక్ష. అంటే ఆ ఆరు వేల కోట్లు నేను జమ నేను చెప్పేస్తాను అధ్యక్ష. వాళ్ళు చిత్తశుద్ధితో వాళ్ళు తెచ్చిన కాలేజీలకి ఏ రకంగా చెయ్యాలనేది తీసి పక్కన పెట్టేసి వేల కోట్లు ఫెన్సింగుల దగ్గర నుంచి రిషికొండ ప్యాలెస్ల దగ్గర నుంచి ఖర్చు పెట్టి దాదాపు ఎనిమిది వేల కోట్ల పైన వృధా ఖర్చు చేశారు అధ్యక్ష. ఆ ఖర్చు గురించి మాట్లాడరు అధ్యక్ష. మాట్లాడితే హెల్త్ గురించి మేము చాలా బాగా హెల్త్ గురించి మేము చాలా బాగా మేము చాలా బాగా పట్టించుకున్నాము అని చెప్తున్నారు అధ్యక్ష. నిజంగా ప్రజల ఆరోగ్యం గురించి మీరు బాగా పట్టించుకున్నట్టయితే వేల కోట్ల ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకు పెట్టారు అధ్యక్ష? ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుని సరే మీరు మార్చుకున్నారు, రాజశేఖర్ రెడ్డి గారు అని చెప్పి మార్చుకున్నారు. మార్చుకుంటే మార్చుకున్నారు సరే, అది పక్కన పెట్టండి, అది రాజకీయం అనుకుంటారో వాళ్ళకి ఇష్టం అనుకుంటారో మీరు మార్చుకున్నారు. అందులో ఉన్న వందల కోట్ల డబ్బులు ఎందుకు తీసేసి దారి మళ్లించారు అధ్యక్ష? ఆ డబ్బులు కూడా వాడేశారు అధ్యక్ష. ఆ డబ్బులు ఏదన్నా ఒక్క మెడికల్ కాలేజీ కన్నా పెట్టారా? ఎక్కడా పెట్టక్కర్లేదు. పోనీ పులివెందుల మెడికల్ కాలేజీకైనా ఆ డబ్బులు వాడారా అంటే లేదు అధ్యక్ష. కరోనా టైంలో హెల్త్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష, చాలా బాగా పట్టించుకున్నామని చెప్పి చెప్తున్నారు. పారాసెటమాల్ తో కరోనా పోయిద్ది, నకిలీ బ్లీచింగ్ పౌడర్లు, కనీసం ఆక్సిజన్ ప్లాంట్లు కూడా లేకుండా లక్షల మంది చనిపోతే అధ్యక్ష తప్పుడు లెక్కలు ఇచ్చారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వాన్ని సర్వే వాళ్ళకి తప్పుడు లెక్కలు ఇచ్చి ఎవరు చనిపోలేదని చెప్పి చెప్పారు అధ్యక్ష. వీళ్ళు ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే అసలు ఏం ఏం మాట్లాడాలో కూడా మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష.